Hi friends, welcome back to my channel. ఈరోజు టాపిక్ ఏంటంటే బాబిన్కి దారం అనేది ఎలా పోయాలి అనేది మనం ఈరోజు అయితే నేర్చేసుకుందాం. మిషన్ అనేది మనకి మిషన్తో పాటే ఇచ్చారనమాట. ఆటోమేటిక్ బాబిన్ విండింగ్ మిషన్ అన్నమాట ఇది. చూద్దాం ఫస్ట్ ఏం చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. మనం ఫస్ట్ ఒక ఈ కోన్ అనేది వాళ్ళే మనకిస్తారు థ్రెడ్ది. దీన్ని ఇలా తీసేసుకొని చూడండి ఇలా ఉంటుంది. దీనికి పెట్టాలి. ఇలా పెట్టేసిన తర్వాత వచ్చిందా, ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక హోల్ ఉంటుంది పైనుంచి. ఆ హోల్లో నుంచి ఇలా పెట్టేసాం. పైనుంచి హోల్లో పెట్టేసిన తర్వాత ఇది దారం. ఇక్కడ ఒక థ్రెడ్డింగ్ ఉంటుంది, ఇలా మనకి మిషన్కి ఉన్నట్టే ఉంటుంది థ్రెడ్డింగ్ నార్మల్ మిషన్కి. దీన్ని ఇలా లోపలికి లాగాలి. ఇలా లాగితే మనకి వస్తుంది ఇలా. తర్వాత చూడండి, ఇక్కడ మనకి ఇలా బాబిన్ పెట్టడానికి ఒక స్క్రూ లాగా ఉంటుంది. మనం దీంట్లోకి ఇలా ప్రెస్ చేయాలి. చూడండి, ఇలా మనం ఇలా రౌండ్ చేయాలి. ఇలా త్రీ టైమ్స్ చేసిన తర్వాత ఇలా త్రీ టైమ్స్ చేసిన తర్వాత ఇలా ఇలా మూవ్ చేసినప్పుడు మనకి బాబిన్తో పాటు ఈ థ్రెడ్ కూడా మనకి మూవ్ అవుతుంది. మనకు అర్థమవుతుంది. ఇలా చేయగానే ఇక్కడ రెడ్ బటన్ ఉంది కదా, ఇది ప్రెస్ చేయండి. చూడండి, నేను దారం ఇక్కడే పెట్టాను. అదే మనకి ఫుల్ అవ్వగానే ఆటోమేటిక్గా ఈ మిషన్ అనేది ఆగిపోయింది. చాలా ఈజీగా మనం బాబిన్కి థ్రెడ్ అనేది పోయొచ్చు ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for the watching A R Rainbow.